రామదాసు గారు భద్రాచల దేవాలయాన్ని నిర్మించాడు. ఆలయ శిఖరం మీద సుదర్శన చక్రం పెట్టవలసి వస్తే ఎందరో స్వర్ణకారుల్ని పంపి పిలిపించాడు, లోహకారుల్ని పిలిపించాడు, తయారు చేయించాడు. ఏ చక్రం పైన పెట్టినా, ఏ ముహూర్తంలో పెట్టినా నిలబడేది కాదు. ఆయన బాధపడి, అయ్యో పైన చక్రం నిలబట్టలేదు ఎలా? రామచంద్ర ప్రభువుని ధ్యానం చేస్తే ఆయనకి రామచంద్రమూర్తి స్వప్నమునందు సాక్షాత్కరించారు. సాక్షాత్కరించి ఈ క్షేత్రంలో పైన ఉండవలసినటువంటి సుదర్శన చక్రం మానవ నిర్మితము కుదరదు, దాన్ని నేను అనుగ్రహిస్తాను. రేపటి రోజున నువ్వు గోదావరిలో దిగి రెండు చేతులు చాపు, అలల పడవ మీద నీకు సుదర్శన చక్రం అందుతుంది, దాన్ని ప్రతిష్ఠ చెయ్యి, గోదావరి మాత బహూకరిస్తుంది అన్నాడు. ఆయన మరునాడు స్నానం చేసి గోదావరి నదిలో నిలబడి రెండు చేతులు చాపి రామచంద్రమూర్తిని ప్రార్థన చేశారు. నీటి మీద తేలుతూ వచ్చింది సుదర్శన చక్రం. అదే ఇప్పటికీ భద్రాచల దేవాలయం.